కృష్ణానగర్లో ఒక హోటల్ ఉంది, పూర్ణ పూర్ణ హోటల్ రెస్టారెంట్ కదా. ఒకప్పుడు ఒక పది ఇరవై ఏళ్ళ క్రితం ఆల్ ఫిల్మ్ స్టార్స్ అందరూ అక్కడ పొద్దున అక్కడ వచ్చి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్కే స్టార్ట్ అవుతుంది హోటల్. అది చాలా టేస్టీగా చేస్తారు, చాలా చీప్గా ఉంటుంది. అప్పుడు నేను కేవీఆర్ పార్క్ వాకింగ్కి వెళ్ళేవాడిని. ఇట్లా వచ్చేప్పుడు వచ్చి అప్పుడప్పుడు తినేవాడిని అక్కడ. అందరికీ బయట నిలబడుకుని కార్లు ఆపుకొని తెచ్చుకొని తింటుంటారు. ఒక అతను ఒక అట్లా బెగ్గర్ వచ్చాడు. వచ్చి డబ్బులు ఇవ్వడానికి నాకు పూరి కావాలి సార్ అన్నాడు. ఏదైనా ఇప్పించమని చెప్పాడు. నేను ఒక పూరి ఆర్డర్ ఇచ్చి అతని పూరి ఇస్తే అతను ఇచ్చేప్పుడు ఎట్లా తీసుకున్నాడంటే, మరి తిరుపతి ప్రసాదం లడ్డు చేతిలో పెడితే ఎట్లా తీసుకుంటున్నామో అంత భక్తితోన గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చేతిలో పట్టుకొని కళ్ళు నలుపుకొని ఇలా చూసి ఆ ఫేస్లో ఆనందం, కళ్ళలో ఆనందం ఇలా విప్పి ఒక మెల్లగా పూల పొట్లం విప్పినట్లు జాగ్రత్తగా విప్పి ఇలా పెట్టుకొని కళ్ళకు అద్దుకొని తింటుంది. అది ఇడ్లీ తినే పూరి తినే పద్ధతి అది. అలా పూరి తింటే మీరు పూరికి కూడా వెళ్ళక్కర్లేదు, అలా అన్నం తింటే అన్నవరం కూడా వెళ్ళక్కర్లేదు. ట్రూత్ చెప్తే పూజ పూజ is over అంతే. మైండ్ఫుల్నెస్ అంటే అది.